హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మరోసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు పెరు పెరు క్రాసు సంబంధించినటువంటి ఒక ఇరవై గుడ్ల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైనా కోళ్ళు కానీ ఏమైనా కొనేటప్పుడు మన ఛానల్ ద్వారా వాళ్ళ పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే అమౌంట్ సెండ్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్తే దీంట్లో పడే పుంజులు పెట్టెలకు వచ్చినటువంటి ఎగ్స్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి ఇరవై ఎగ్స్ ఉన్నాయని చెప్పారు. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క కోడిగుడ్డు ధర వచ్చేసి మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. బ్రదర్ వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరు నుంచి సాంబశివ గారు వీటి యొక్క సమాచారం మనకి ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.